కష్టాల్లో ఉన్న రైతాంగాన్ని ఆదుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రాథమిక సహకార సంఘాలను అభివృద్ధి చేసే లక్ష్యంతో ముందుకు సాగుతోందని జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ తెలియజేశారు. జగ్గంపేట మండలం రాజుపూడి గ్రామంలో నూతనంగా సొసైటీ అధ్యక్షునిగా ఎంపిక కాబడిన ఉప్పలపాడు వెంకటేశ్వరరావు ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా విచ్చేసి స్థానికులను ఉద్దేశించి ఆయన పై విధంగా మాట్లాడారు. ముందుగా రాజపూడి సెంటర్లో గల టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు విగ్రహానికి ఎమ్మెల్యే జ్యోతులతో పాటు జిల్లా పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్లు చేతుల మీదుగా పూలమాలలు వేసి అక్కడి నుండి వందలాది మంది కార్యకర్తలతో పాదయాత్రగా రాజుపూడి సొసైటీ వద్దకు చేరుకున్నారు. అనంతరం సొసైటీ సీఈఓ పిల్ల అప్పారావు ముఖ్య అతిథులకు ఘన స్వాగతం పలికి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం రిజిస్టర్ బుక్ లో సంతకం బాధ్యతలు స్వీకరించిన చైర్మన్ గా ఉప్పలపాటి వెంకటేశ్వరరావు, కమిటీ సభ్యులు చింతల కన్నారావు, గండికోట శ్రీను డైరెక్టర్గా బాధ్యతలు స్వీకరించారు. అలాగే గౌరీశంకర్ కళ్యాణ మండపం రేఖా బుల్లిరాజు అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో చైర్మన్ ఉప్పలపాటి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ రాజపూడి సొసైటీలో రైతులకు అందుబాటులో ఉంటూ వారి సమస్యలు పరిష్కరించి సొసైటీని అభివృద్ధి పథంలో నడిపిస్తామన్నారు. అలాగే ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్లు మాట్లాడుతూ రాజపూడి సొసైటీ 14 కోట్ల టర్న్ ఓవర్తో ఆగిపోయిందని, దాన్ని 50 కోట్ల టర్న్ ఓవర్ వరకు తీసుకొచ్చి రైతులకు రుణాలు మంజూరు చేయాలని సూచించారు. అదేవిధంగా సొసైటీలో జరిగిన అవకతవకలను సరిచేయాలని చైర్మన్కు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, కోర్పు రచ్చయ్య దొర, ఆర్యవైశ్య డైరెక్టర్ కొత్త కొండబాబు, అడప భారత, జగ్గంపేట, కిర్లంపూడి, గండేపల్లి మండల పార్టీ అధ్యక్షులు జీను మణిబాబు, వీరంరెడ్డి కాశీబాబు, పోతుల మోహన్ రావు, జెడ్పీటీసీ తోట గాంధీ, కందుల చిట్టిబాబు, సొసైటీ చైర్మన్లు బురి సత్యబాబు, తోట గాంధీ, కందుల కొండయ్య చౌదరి, కంటిపూడి సత్యబాబు, రాష్ట్ర యువత ఉపాధ్యక్షులు అడపాల వెంకటేశ్వరరావు, పాలచర్ల నాగేంద్ర చౌదరి, రాజుపూడి సర్పంచ్ బుసాల విష్ణుమూర్తి, బస్వా చిన్నబాబు, కాళ్ల వెంకటేష్, కందుల విజయ్, సర్వసిద్ధి లక్ష్మణరావు, బీజేపీ నాయకులు కందుల అచ్యుతరామయ్య, జనసేన శివ, టీడీపీ అధ్యక్షులు గనిశెట్టి తదితరులు పాల్గొన్నారు.
అనుకుంటాడు. ఆ రకంగా బలగా పడిపోతాం. అలా కాకుండా మళ్ళీ పూర్వ వైభవాన్ని ఈ రాజకీయ సొసైటీకి మాత్రం ఖచ్చితంగా తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఆ బాధ్యత ముందుకు తీసుకోవాలి. ఇక్కడ మేము ఎన్నిక చేసిన చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనలకు అనుగుణంగా ఎన్నికలు చేయడం జరిగింది ఈ సొసైటీకి. ఆయన ఒకటే చెప్పాడు మాకు, తొందరలో రైతులతో ఎన్నుకోబడేటటువంటి సొసైటీ కమిటీ ఏర్పాటు చేయాలన్నారు. అలా చేయాలనుకుంటే ఈవేళ ఎవరినైతే నామినేటెడ్ పదవి కోసం మీరు సూచిస్తారో వాళ్ళే రేపు సమర్థవంతంగా ప్రజల మన్ననలు పొంది ఈ ఉన్న టైంలో రేపు ఎన్నికల్లో కూడా వాళ్ళు పోటీ చేసి గెలవగలిగే వాళ్ళనే మీరు ఇక్కడ నామినేట్ చేయండి అని చెప్పినటువంటి పరిస్థితి ఉంది. దానికి అనుకూలంగానే ఇక్కడ 11 మందిని 11, 12 సొసైటీలు మనకి తెలుగుదేశం పార్టీ 11 తీసుకున్నాం. కూటమిలో భాగస్వామి అయినటువంటి జనసేనకు ఒకటి ఇచ్చాం. విజులు కొట్టడం కాదు, ఇవాళకి ఇంకా అది రాలేదు బయటికి. 11 సొసైటీల్లో మేము నిర్ణయించినటువంటి అభ్యర్థులు మాత్రం రేపు ఎన్నికల్లో కూడా గెలుస్తారు అనేటటువంటి నమ్మకం ఉన్న వాళ్ళనే మేము అభ్యర్థులుగా నిర్ణయించడం జరిగింది. అయితే ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఈ ఉన్నటువంటి తక్కువ టైం, 6 మాసాల్లో 8 మాసాల్లో ఎన్నికలు రాబోతాయి. ఆ ఎన్నికల్లోకి మీరందరూ కూడా ప్రజామన్ననలు పొందాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ప్రజామన్ననలు పొందాలంటే నవీన్ చెప్పినట్టుగా 50 కోట్ల రూపాయల బిజినెస్ మీరు చెయ్యాలి. బిజినెస్ చేయాలనుకుంటే అర్హత ఉన్నవాడికి అర్హత లేనివాడికి అప్పిచ్చేస్తే బడగా పడిపోయే పరిస్థితి ఉంటుంది సొసైటీ. అప్పు ఇచ్చేటప్పుడు ముందు ఆ వ్యక్తి యొక్క క్యారెక్టర్ని అసెస్ చేయాలి. ఆ వ్యక్తి యొక్క ఆస్తి వివరాలు అసెస్ చేసుకోవాలి. ఆ వ్యక్తి యొక్క నడవడికని చూసుకోవాలి. అతనికి ఎంత అప్పిస్తే తీర్చగలడు, ఎంత ఆదాయం అతనికి వస్తుంది, ఆ ఆదాయం మీద మనం ఇచ్చేటటువంటి అప్పుని సక్రమంగా కట్టగలుగుతాడా లేదా అన్నదాన్ని చూసి అప్పు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా చేయగలిగినప్పుడే మీకు ఆ సొసైటీ సక్రమంగా నడుస్తుంది, రైతాంగానికి ఉపయోగపడుతుంది. ఇవాళ ఉన్నది ఒకటా, మనకి మెన్యూర్స్ అన్నీ కూడా సొసైటీలో తెచ్చుకుని మీకు తక్కువ రేటుకి ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. దాన్ని కూడా మనం వ్యాపారంగా చేసుకోవాల్సినటువంటి.